అందరికీ నమస్తే. BHARATH SIRI YouTube ఛానల్కు మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్ని. ప్రేక్షకులారా, ఈరోజు ఒక టెస్ట్ మనీ రోల్. ఎవరు మన ఈ రెబ్క అక్క ఉంది కదా, చాలామందికి తెలియదు అనుకుంటాను. సో ఈవిడ సాక్ష్యం ఇలా ఉంటుంది. సో ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా కానీ గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ఏ బీపీ షుగర్ లేని వాళ్ళు మాత్రమే చూడండి. ఎందుకంటే ఈవిడ సాక్ష్యం చెప్పేది విని నేనే కంగు తిని దుగులు బుగులు పుట్టింది నాకు. సో అలా ఉంటుంది ఈవిడ మాటలు. సో ఈవిడ మాటలు విన్నాక నాకు జీవితం మీద విరక్తి పుట్టిందన్నమాట. సాక్ష్యాల్లో ఇంత అబద్ధాలా, ఇంత అబద్ధాలా, ఇంత అబద్ధాలు నేను ఎక్కడా చూడలేదండి. సో మరి ఆ అబద్ధాలు ఎలా ఉంటాయి? ఎదుటివాడు గుండెలు పలిగి చచ్చిపోయేలాగా ఉంటాయి అన్నమాట. సో వెళ్దాం వీడియోలోకి వెళ్ళి మన కౌంటర్ ఏదో ఇస్తామండి. చలో రామా రిబ్కాక, ఓ రిబ్కాక వచ్చాయమ్మా.
ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం చెప్దాం. మంచిదండి. నా సాక్ష్యాన్ని నేను ప్రారంభిస్తాను. సాక్ష్యాన్ని ప్రారంభించే ముందు ఒక మూడు అనౌన్స్మెంట్లు చేస్తాను. చాలా జాగ్రత్తగా మీరు ఈ మూడు మాటలు వినాలి. First of all first announcement ఏమిటంటే, మీ దగ్గర ఎవరి దగ్గరైనా సెల్ ఫోన్ ఉంటే దయచేసి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి.
ఎందుకంటే ఈవిడ చెప్పే సాక్ష్యమని మీరు గుండెల పగిలి చచ్చిపోవాలి కదా, అందుకోసం మీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి. ఆవిడ చెప్పేది చాలా ధ్యానంగా చాలా అబ్జర్వ్ చేసి చూడాలి, అవునా? చెప్పమ్మా.
లేదు మాకు ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయండి అనుకుంటే మాత్రం సెల్ ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి. ఇది నా రిక్వెస్ట్.
రిక్వెస్ట్, రిక్వెస్ట్ ఇదే కొత్త పదంలో ఉంది. సరే చెప్పమ్మా.
రెండవ అనౌన్స్మెంట్ ఏమిటంటే, నా సాక్ష్యం ప్రారంభించిన తర్వాత కాస్త ఆసక్తిగా అనిపిస్తుంది. చాలామంది సెల్ ఫోన్లు పట్టుకుని రికార్డ్ చేసుకుంటున్నారు. రికార్డ్ చేసుకుని తప్పేం కాదు, కానీ మీ కాన్సన్ట్రేషన్ అంతా సెల్ మీద ఉండిపోతుంది. లైవ్లో సాక్ష్యం వస్తుంది, లైవ్లో సాక్ష్యం చూడండి. ఒకవేళ మీకు సాక్ష్యం కావాలంటే మీకు సీడీస్ బుక్స్ అవైలబుల్గా అందుబాటులో ఉన్నాయి, వెళ్ళేటప్పుడు తీసుకుందరు. కానీ చక్కగా లైవ్లో సాక్ష్యం వినండి.
చూసారా ప్రేక్షకులారా, ఈ సాక్ష్యాలు చెప్పేవాడు ఎంత అబద్ధం చెప్తారనేది.
మీరు మీరు
ఆల్రెడీ ఇప్పుడు ఆవిడ లైవ్లో ప్రోగ్రామ్ సాక్ష్యం చెప్తుంది, అవునా? ఏమిటుంది ఆవిడ? మీరు లైవ్ అయిపోయిన తర్వాత సీడీలు క్యాసెట్లు అన్నీ రెడీగా ఉండవు, తీసుకుని పోవచ్చు అని చెప్తుంది ఆవిడ. అంటే ఆవిడ లైవ్ చేస్తున్నప్పుడు అక్కడ రికార్డింగ్ అవుతుందా యూట్యూబ్లో? అంటే అప్పుడు ఇప్పుడు సాక్ష్యం చెప్పింది అయిపోయిన తర్వాత అక్కడ ఇంకా అప్లోడ్ అవుతుంది వీడియో.
ఆహా. సరే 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 చెప్పమ్మ చెప్పు.
సెల్ ఫోన్లు పట్టుకుని ఇలా సాక్ష్యం రికార్డ్ చేసుకుంటే వెనకాల వాళ్ళు సెల్లోని సాక్ష్యం చూస్తున్నారు, చాలా ఇబ్బందిగా ఉంది అది. అలా చేయొద్దు. మూడో అనౌన్స్మెంట్ ఏమిటంటే, నా సాక్ష్యం ప్రారంభించి ఆమేనని మళ్ళీ దైవ సేవకులకు నేను మైక్ ఇచ్చే లోపు నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత టైం మాట్లాడతానో టైం చెప్పను, కానీ నాకున్న టైం నేను మాట్లాడే లోపు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక పదిహేను సెకండ్స్ స్పేస్ లేకుండా నేను మాట్లాడతాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పదిహేను సెకండ్స్ గ్యాప్ లేకుండా టైం
పదిహేను సెకండ్లు మాట్లాడడం, గ్యాప్ లేకుండా మాట్లాడడం పెద్ద విషయమా? మేము రెండు నిమిషాల వరకు గ్యాప్ లేకుండా మాట్లాడతాం. అలా అయితే ఏం చెప్తున్నావమ్మా నువ్వు? పదిహేను సెకండ్లు అంటే ట్వంటీ ఫైవ్ సెకండ్స్, అది మాట్లాడడం పెద్ద విషయమా? నేను రెండు నిమిషాల వరకు ఆపకుండా నాన్ స్టాప్గా మాట్లాడతాను నేను. చూస్తావా? కానీ కానీ చెప్పు.
నోట్ చేయండి. మీరు ఎందుకు నోట్ చేయమన్నానంటే రెబ్క అక్క బాగా ఫాస్ట్గా మాట్లాడగలరని నా గురించి మీరు అందరూ చెప్పుకోవాలని కాదు, ఇది నా సాక్ష్యానికి కీ పాయింట్, ఇంపార్టెంట్ అయిన విషయం. చివరిలో మళ్ళీ నేను అడుగుతాను, మళ్ళీ మీరు చెప్తురు. కానీ
అంటే పదిహేను సెకండ్లు నాన్ స్టాప్గా మాట్లాడేది గొప్ప విషయమా? దాని గురించి ఇంత చెప్పాలా? అబ్బా బాబా బాబా. సరేలే అమ్మా రెబ్క, అక్కడికి వచ్చిన వాళ్ళంతా గొర్రెలు, ఆవిడకి ఏం తెలివి ఉండదు, ఆలోచించే శక్తి ఉండదు. నీది నువ్వు ఏది చెప్పినా అది రైట్, అవునా కదా? సరే చెప్పు.
చిన్న వాక్య భాగాన్ని చదువుకున్న తర్వాత నా సాక్ష్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. యోహాను శుభవార్త, బైబిల్ గ్రంథాల్లో ఉన్న వారు బైబిల్ తెరచి నేను చదువుతున్న వాక్య భాగాన్ని గమనించాలి.
ఏంటమ్మా యోహాను శుభవార్త నేను ఎక్కడ వినలేదా బైబిల్లో? అది యోహాను శుభవార్త కాదమ్మా, యోహాను సువార్త. ఏం కొత్త కొత్తగా నేర్చుకోవాల్సి వస్తుంది కదా ఈ సాక్ష్యం విని. చెప్పు.
యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై
అదే యోహాను శుభవార్త, యోహాను శుభవార్త అని లేదమ్మా బైబిల్లో, యోహాను సువార్త అంటుందమ్మా. ఏ
ఐదవ వచనం దగ్గర నుంచి ఇరవై ఏడవ వచనం వరకు నేను చదువుతాను, గ్రంథాల్లో ఉన్నవారు గమనించండి. యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికినీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను.
చూసారా ప్రేక్షకులారా, విన్నారా ప్రేక్షకులారా? యేసు మీద విశ్వాసం ఉంచితే చచ్చిన వాడు బతుకుతాడంట. యేసు మీద విశ్వాసం విశ్వాసం ఉంచి నమ్మిన వాడు ఎప్పటికీ చావడంట. అంటే ఇప్పుడు యేసును నమ్మిన వాళ్ళు ఎంతమంది చచ్చిపోవట్లేదా? అలాగే బతికే ఉన్నారా? ఏం చెప్తున్నావు మా రెబ్క? ఏం ఏ యోహాను సువార్త అంటే ఏది? అన్ని బరే వాగ్దానాలే, ఏది నిజం కాదు, అన్ని అబద్ధాలే. బైబిల్ మొత్తం అబద్ధమే.
వీడు విన్నారు కదా ప్రేక్షకులారా, వీడు ఏమనింది? యేసు మీద విశ్వాసం ఉంచి చచ్చిన వాళ్ళు బతుకుతారు, యేసు మీద విశ్వాసం ఉంచి నమ్మిన వాళ్ళకి జీవితాంతం చావే ఉండదని చెప్తుంది ఈవిడ. అంటే ఇప్పుడు ఎవరు క్రైస్తవులు చావట్లేదా ప్రపంచంలో? చస్తున్నారు కదా మళ్ళీ యేసు నమ్మిన వాళ్ళు చావకూడదు కదా. ఏమమ్మ సాక్ష్యం, నీ సాక్ష్యం అద్భుతం. చెప్ప ముందు చెప్పు.
ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడువైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పాను. తలలు వంచుదాం, కండ్లు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవా, పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ యందు విశ్వాసం ఉంచువారు చనిపోయినను బ్రతుకుతారని, బ్రతికి నీ యందు విశ్వాసం ఉంచువారు ఎన్నటికీ చనిపోరని
ఏంటమ్మా, నీ యందు విశ్వాసం ఉంచిన వాడు చచ్చినవాడు బతుకుతాడా? నీ వంతు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చావడా? మళ్ళీ ఎంతమంది చస్తున్నారు క్రైస్తవులు, మళ్ళీ ఎలా చస్తున్నారు? మళ్ళా పోనీ ఎంతమంది చచ్చారు కదా, వాళ్ళని బ్రతికి చూపించు కదా మళ్ళీ నువ్వు వచ్చి. బైబిల్ అంటేనే అబద్ధం, అబద్ధం అంటే బైబిల్, బైబిల్ అంటేనే అబద్ధం, పాస్టర్లు అంటే అబద్ధం, నోరు తెరిస్తే అబద్ధాలే. ఈ పాస్టర్లకి సాక్ష్యం చెప్పే వాళ్ళకి ఏమి సిగ్గుండదు, శరం ఉండదు, ఏమి ఉండదు. ముందరు కూర్చుంటారు గొర్రెలు, వాళ్ళకి తల తలకాయలో బురద ఉండదు, మెదడులో బురద ఉండదు. ఒక్కడని లేచి ఎక్కువ క్వశ్చన్ అడగడు. అబ్బో గొర్రెలు కదా, గొర్రెలకి మైండ్ ఉంటే కదా అడిగేది. అక్కడ కూర్చున్న వాళ్ళు ఒక్కడని అవ్వమ్మా, యేసు మీద విశ్వాసం వాడు, విశ్వాసం ఉంచిన వాళ్ళు చచ్చిన వాళ్ళు మా నాన్న మా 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 అమ్మ ఎంత ఎంతమంది చచ్చిన వాళ్ళు ఉంటారు కదా, మరి చచ్చిన వాళ్ళు లే బతికిని చూపించమ్మా అని చెప్పాలి కదా, అడగాలి కదా వాడిని. మరి ఇంతమంది క్రైస్తవులు కూడా చచ్చిపోతున్నారు కదా, మరి ఎందుకు చచ్చిపోతున్నారు అంటే అడగాలి కదా. ఎవరు అడగరు. ఆ గొర్రెలు కథ వింటారు, దశమ భాగాలు కానుకలు ఇచ్చి ఇంటికి పోతారు. వెధవలున్నారా వెధవలు? చెప్పమ్మా.
నీ వాక్య వాగ్దానం ప్రకారం చనిపోయిన నన్ను బ్రతికించిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీవు అద్భుతమైన కార్యములు చేయగల గొప్ప దేవుడువని, నీవు ఆశ్చర్యమైన కార్యములు చేయగల గొప్ప దేవుడువని, నీవు మాత్రమే మృతులను సహితము సజీవులుగా చేయగల గొప్ప దేవుడువని ఈ మధ్యాహ్న కాల సమయంలో రుజువు చేయండి ప్రభువా. నిలబడి నన్ను మీరు మరుగుపరచండి, మీరు కనబడండి, బిడ్డలతోటి మీరు మాట్లాడండి, నీ ముఖ దర్శనాన్ని బిడ్డలకు మీరు అనుగ్రహించండి. చెప్పబోయే సాక్ష్యము ద్వారా కేవలం మీరు మహిమ పొందుదురుగాకని.
అదే అడుగుతున్నావు కదమ్మా, యేసు నామం మీద విశ్వాసం ఉంచిన వాళ్ళకి మృతించిన వాళ్ళకి కూడా లేపుతామని చెప్తున్నావు కదా, మళ్ళీ లేపి చూపించాడు కదా. ఇప్పుడు ఎంతమంది క్రైస్తవులు చచ్చారు? ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన గొర్రెలు ఉంటారు కదా, ఆ గొర్రెలు అమ్మ నాన్నలు ఎంతమంది చచ్చిపోయిన వాళ్ళు ఉంటారు. అడగండి రా అక్కడ కూర్చున్న వాళ్ళు, నా నా మీద మేము విశ్వాసం ఉంచామయ్యా, మళ్ళీ మా మృతుల్ని లేపి చూపించమని చెప్పు, మా తల్లిదండ్రులు మాకు ఈ వాపసు ఇప్పి అని చెప్పు అని అడగచ్చు కదా మళ్ళా. అవునా ప్రేక్షకులారా?
ఈ పాస్టర్లు సాక్ష్యాలు చెప్పడు మరీ అబద్ధాలు చెప్తారు, గొర్రెల్ని ఏమారుస్తారు, దశమ భాగాలు కానుకలు లాగడము, డబ్బులు దోచుకోవడం, ఇది ఏ పని? ఎప్పుడు బాగుపడతారో ఈ గొర్రెలు? చెప్పమ్మ చెప్పు.
యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మాది కృష్ణా జిల్లా అండి. కృష్ణా జిల్లాలో పామర్రు మండలం పెంజెండ్ర అయినంపూడి అనేది మా ఒక స్వగ్రామం. యాక్చువల్లీ గుడివాడలో పేరు నేను గుడివాడని వేయమంటాను, పేపర్లో పేరు అలా వేయమంటాను, పేపర్లో గుడివాడ అని పేరు నేను వేయమంటాను, కానీ మా ఊరి పేరు గుడివాడ కాదండి. ఎందుకు గుడివాడ అని ఏమంటానంటే అయినంపూడి అని చెప్తే ఎవరికి అర్థం కావట్లేదు. గుడివాడకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది మా ఊరు అయినంపూడి, చిన్న విలేజ్. అక్కడ జన్మించాను నేను. మా నాన్నగారి పేరు బ్రహ్మయ్య, అమ్మ పేరు వెంకటలక్ష్మి,
ప్రేక్షకులారా, ఇప్పటి నుండి సాక్ష్యం అద్ అదర్స్ అదర్స్ అదిరిపోతుంది, విన్నవాళ్ళ గుండెలు గుబులు అంటుంది. సో ఈవిడ ఏమన్నది ఇప్పుడు గుంటూరు విజయ గుడివాడ, గుడివాడకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈవిడ ఊరంట, స్వగ్రామము. వీళ్ళ నాయన పేరు బ్రహ్మయ్య, ఈవిడ అమ్మ పేరు వెంకటలక్ష్మి, ఈవిడ పేరు సౌభాగ్యవతిని పెట్టారంట. సో ఈవిడ హైందవ కుటుంబం నుండి రక్షించబడిందంట. అంటే రక్షించబడిందంటే అర్థం ఏంటి? అంటే హైందవ కుటుంబంలో ఉన్నప్పుడు రక్షణ లేకున్నవాడికి ఏం ఎవరు ఎవరు వచ్చి రేప్ చేసేవారా, ఎవరెవరు వచ్చి కొట్టేవారా, ఎవరైనా వచ్చి దాడి చేసేవారా, ఎవరైనా వచ్చి హింసించేవారా? అవునా లేదా ప్రేక్షకులరా? రక్షించబడడం అంటే ఏంటి? అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉండి, అక్కడ ఏదైనా దాడి జరిగి, అక్కడ ఏదైనా లైంగికంగా ఎవరైనా క్రికులం పెడితే ఆ బాధ ఉంటే రక్ష రక్షించే వాళ్ళని రక్షించబడడం అంటారు, అవునా కాదా? ఈవిడ ఎలా రక్షించబడింది? అక్కడ హైందవ కుటుంబంలో హైందవ జనులు కానీ హైందవ దేవుళ్ళు కానీ ఈవిడని రేప్ చేశారా, వీళ్ళ అమ్మ నాన్నని చంపారా, వీడి వీడి మీద ఏమైనా హైందవులు హైందవుల మీద దాడి చేశారా? ఇది ఏం అర్థం కాలేదు, ఏం చెప్పలేదు. హైందవ కుటుంబం నుండి రక్షించబడ్డాను అంటుంది. రక్షించబడ్డాను అర్థమైంది అదే కదండి. ఎవరైనా దాడి చేస్తే మా చేసిన చేస్తే అప్పుడు వాళ్ళు రక్షించబడమే రక్షించడం అంటారు. చెప్పు రెబ్క అక్క, నీ సాక్ష్యం అదృష్టం చెప్పు.
నా పేరు సౌభాగ్యం. నేను హైందవ కుటుంబం నుంచి రక్షించబడ్డానండి. అమ్మ వాళ్ళకి నేను ఏకైక సంతానం. నాకు ముందు కానీ వెనక కానీ అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ ఎవరూ లేరు. లేక లేక పుట్టానని చాలా అపురూపంగా అల్లారు ముద్దుగా అమ్మ వాళ్ళు నన్ను పెంచారు. అయితే నేను పుట్టక మునిపే అమ్మ ప్రభువుని నమ్ముకుని మారు మనసు పొంది రక్షణ భాగ్యాన్ని పొందుకుంది కనుక ఇక నన్ను హైందవ
చూసారండి రెబ్క అక్క ఎంత అబద్ధం చెప్తుంది. ఇప్పుడు ఏం చెప్పింది? మాది గుడివాడ, పన్నెండు కిలోమీటర్ దూరంలో మా ఊరు, మా నాన్న పేరు బ్రహ్మయ్య, మా అమ్మ పేరు వెంకటలక్ష్మి, నా పేరు సౌభాగ్యవతి, నేను హైందవ కుటుంబం నుండి రక్షించబడ్డాను అన్నలేదా?
అంటే ఈవిడ అమ్మనే మొదలు యేసు నమ్ముకుంది. అంటే క్రైస్తవులు ఉంటారు కదా అప్పుడు ఆల్రెడీ. ఇంక ఈవిడ రక్షించ రక్షించబడడం ఏంది? వాళ్ళ అమ్మకి యేసు నమ్మిన తర్వాత ఈవిడ క్రిస్టియన్ రాలుగా ఉంటుంది కదా, హైందవం ఎలా అవుతుంది? చూసారా, హైందవుల్ని హిందువుల్ని మోసం చేయడానికి ఎన్ని అబద్ధాలు అబద్ధాలైనా ఆడతారు ఈ ఆడవాళ్ళు, ఈ క్రిస్టియన్ లుచ్చా నా కొడుకులు. అర్థమైందా? చె చెప్ప ఇంక ముందు చెప్పు.
పెంచకుండా చిన్నప్పటి నుంచి అమ్మ నన్ను క్రైస్తవ సాంప్రదాయంలో పెంచారు. అమ్మతో పాటు నేను చర్చికి వెళ్ళేదాన్ని. మా ఆత్మీయ తండ్రి గారి పేరు సజ్జా బర్నబాస్ గారని చాలా స్ట్రిక్ట్ డిసిప్లిన్లో నన్ను పెంచారని. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం వచ్చేసరికి నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. అనుకోకుండా కొంతమంది బంధువులు మా ఊర్లో చిన్న ఫంక్షన్ జరుగుతుంటే అక్కడికి వచ్చి నన్ను చూశారు. ఏమండి, మా బాబుకి వివాహం చేయాలనుకున్నాం, మీకు అభ్యంతరం లేకపోతే మీ పాపని ఇస్తారా అన్నారు. మా వాళ్ళు ఏమన్నారంటే, అమ్మాయి సెవెంత్ క్లాస్ చదువుతుందండి, పదమూడు సంవత్సరాల వయసు, ఇప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం లేదు, ఒకవేళ పెళ్లి చేసినా కూడా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకి ఇస్తాము అన్నారు. వాళ్ళు కూడా ఏమన్నారంటే, మేము కూడా దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్తుంటే మా వాళ్ళు పక్కకు వచ్చి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు వచ్చి బ్రతిమలాడుతున్నారు మీ అమ్మాయిని ఇమ్మని. ఏమని మాట్లాడుకున్నారు ప్రక్కకు వెళ్ళంటే, కావాలని వచ్చిన సంబంధం కాశీకి వెళ్ళా మళ్ళీ మనకు దొరకదు.
విన్నారు కదా ప్రేక్షకులారా, వేరే వాళ్ళని ఎలా అవమానిస్తుంది ఈ ముండా. అంటే వీడు దేవుణ్ణి నమ్ముకున్నంత అంటే మిగతా వాళ్ళంతా ఏం దయ్యాలు నమ్ముకున్నారా? ఏం చెప్తుంది ఈవిడ? అంటే హిందువులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, జైన్లు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళందరూ దేవుడు నమ్మట్లేదా? అంటే వాళ్ళ సైతాన్లు నమ్ముతున్నారా, దయ్యాలు నమ్ముతున్నారా? మీరు ఒక్కళ్ళనే దేవుళ్ళు నమ్ముతున్నారా క్రిస్టియన్స్ లంజ కొడుకులు? మిగతా వాళ్ళందరూ నమ్మే వాళ్ళంతా దే దయ్యాలా ఏమి? వాళ్ళు దేవుళ్ళు కాదేమి? చూసారా ప్రేక్షకులారా, వేరే వాళ్ళ దేవుళ్ళని ఎలా అవమానిస్తుంది ఈ ముండా, అర్థం చేశారా? సో ఎవరు అక్కడ వీళ్ళ అమ్మాయిని ఈవిడ చూసుకేసి పెళ్లి చే మాకు ఇవ్వండి అని అడిగితే ఈవిడ సెవెంత్ ఉందంటే ఇంక పదమూడు ఏళ్ళు అంట. వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న ఏం చెప్పారంట, ఏ లేదు మాము మా బిడ్డ ఇప్పుడు సెవెంత్ ఉంది, పదమూడు ఏళ్ళే, అయినా మేము మా బిడ్డను కూతురు ఇచ్చంటే దేవుని నమ్ముకున్న వాళ్ళకి ఇస్తామంటే, లేదు మేము కూడా దేవుడిని నమ్ముకున్నామని వాళ్ళు చెప్పారంట పిల్లల్ని అడిగిన వాళ్ళు. అంటే మిగతా వాళ్ళంతా దేవుడిని నమ్ముకోలేదా వీళ్ళ దృష్టిలో? ఈ యేసుగాడు లంజ కొడుకు ఒకడే దేవుడా? వాడు యేసు కూడా లంజ కొడుకు అని ఇజ్రాయెల్ అని చెప్పారు, యేసు వాడు లంజ కొడుకు అని బైబిల్ అని ఉంది, మీరు దేవుడు అంటుంది కదా లంజ కొడుకుని. ఇది మా భారతదేశ దురదృష్టం. ఒక లంజని, ఒక లంజ పుట్టిన లంజ కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తూ ప్రచారం చేస్తున్నారు కదా, ఇది మా దురదృష్టం. సో ప్రేక్షకులారా, ఈ రోజుకు ఇంతే వీడియో. ఈ రెబ్క అక్కది ఇంకా చాలా కామెడీ జగ్గింది ముందర, ఈ వీడియో చాలా లెంత్ ఉంది. సో దీన్ని ఒక నాలుగు ఐదు భాగాలుగా మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. సో అంతవరకు చూస్తుండండి భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్ని. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.